టెన్షన్ చాలా ఎక్కువ. నాకు వీడియో దేనికి కూడా వస్తుంది అసలు, సిగ్గు అనిపిస్తుంది. ఏదో యూట్యూబ్లో ఫస్ట్ దిగినట్టు అనిపిస్తుంది.
టెన్షన్ ఏం లేదు. ఆ చెట్టు చెట్టు అయితే బాగుంది.
యూట్యూబ్లో యూట్యూబ్లో ఫస్ట్ దిగినట్టు అనిపిస్తుంది నాకు. మాట్లాడడానికి వస్తుంది.
టెన్షన్ ఏం అనిపిస్తలేదు లేకు.
ఫోటోలు ఇబ్బంది అవుతారు ఆయన తీసుకుంటే. పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టి హాస్పిటల్ పని తిరిగి
సినిమాకి తిరిగినామని చెప్తున్నాడు, పార్కులకు తిరిగినామని చెప్తున్నాడు.
నిన్న రోజులు వచ్చిన హాస్పిటల్కి ఇప్పుడు వచ్చిన హాస్పిటల్ డిఫరెన్స్ అనిపిస్తుంది నాకు.
అనిపిస్తుంది అంటే ఇక్కడ మొత్తం ఇప్పుడు గడ్డి ఉంది, ఇప్పుడు బండలు ఉన్నాయి.
కానీ వచ్చేటప్పుడు కూడా నువ్వు పేషెంట్ లాగా ఏం రాలేదు కదా, నేను ఏడుచుకుంటూనే వచ్చిన. డాక్టర్ అడిగితే చెప్తలేవు, ఆడ ఓపీ కౌంటర్లో వాడిని కోపం అవుతావు.
అరే నేను అప్పుడే తీసుకున్న పేపరు గవ్వే రాసింది. నాకు చదువు అన్న వస్తానన్నా నేను చెప్తా, చదువు కూడా రాదు, నేను ఎట్లా చెప్పాలి చెప్పు.
వస్తుంది.
ఇవి చేయాలా ఇవి చేయాలా అంటే రెండు చేయమన్నదని నేను అన్నా. మరి ఆమె చదువు వచ్చింది కదా, చదువు వచ్చిన ఆమె నన్ను ఇది తినక ముందు అని రాసింది, మరి ఇప్పుడు తిన్నారా మీరు అని అడగొచ్చు కదా నన్ను.
ఫాస్టింగ్ అని అడిగింది ఆమె, అడిగింది.
తర్వాత అడిగింది లాస్ట్లో, నాకు తెలియదు నాకు చదువు రాదని చెప్పిన. చదువు రాదని చెప్పినాక ఫాస్టింగ్ కంటే ముందు అదే ఫాస్టింగ్ది అప్పుడు చేయాలని చెప్పింది.
అయినా డాక్టర్ల అది రైటింగ్ చదువు వచ్చిన వాళ్ళకి కూడా అర్థం కాదులే. మెడికల్ షాప్ వాళ్ళకి డాక్టర్ తప్ప ఎవరికి అర్థం కాదు.
అనేసరికి నేను సరేలే అది రేపు చేయించుకుంటా అని చెప్పిన. ఇంటి దగ్గర ఈరోజు
అదే కదా, ఎంత పెద్ద చదువుకున్నాను కూడా డాక్టర్ రాసింది ఎవరికి అర్థం కాదు. ఆ మెడికల్ షాప్ వానికి ఆ డాక్టర్కే. అందుకే
మళ్ళీ ఏదో అర్థమయ్యేటట్టు రాస్తారా, గిట్టిట్లా రాసేస్తారు ఇట్లా. ఏ
అందుకే గవర్నమెంట్ కూడా చెప్తుంది డాక్టర్లు మంచిగా రాయాలి, అదేమంటారు
వచ్చిరాని చదువు అది ఎట్లా రాస్తారు చెప్పాలా, రైటింగ్ బాగాలేని వాళ్ళు రాస్తారు చూడు, రైటింగ్ రాత రాని వాళ్ళు. మా చిన్నోని రైటింగ్ చూస్తే అట్లా అనిపిస్తుంది.
మంచిగా రాస్తారు, మా చిన్నోళ్ళే మంచిగా రాస్తారు.
మా చిన్నోడే డాక్టర్ల రాగా రాస్తాడు, రైటింగ్ అట్లనే ఉంటుంది సేమ్.
అంటే వీడియో తీసేటప్పుడు ఏమనిపించదు కానీ తర్వాత అప్లోడ్ చేసినాక టీవీలో చూస్తుంటే మస్తు అనిపిస్తుంది.
ఆ వాసన ఇప్పటికి పోతలేదు. ఈడేమన్నా తెచ్చి పెట్టినావే ఆ బాటిల్
ఏంలే
నా దగ్గరనే వస్తుందా లేకపోతే ఆ తౌడు వాసన, తౌడు ఆ వాసన మా మైండ్లో నుంచే పోతలేదు నాకు.
నీ వీడియోలో చెప్పు. ఇప్పుడు నీకు హెల్ప్ చేసిన వాళ్ళకన్నా చెప్పాలి కదా ఎవరెవరికి. మనం ఎంత మాట్లాడినా ఫోన్ చేసి చెప్పినా అది వేస్ట్. ఇట్లా వీడియోలు చెప్పు. ఇప్పుడు నీకు ఎవరు అంటే కృతజ్ఞత అనే ఫీలింగ్ ఎవరు చెప్పుకోవాలనిపించింది ఈరోజు?
అంటే అది తాగినాక చాలా మంచిగా అనిపించింది. గంటలలో కాదు నిమిషాలలోనే రిలీఫ్ అనేది వచ్చింది. రిలీఫ్ అడగంగానే రెస్పాన్స్ అయి తీసుకొచ్చిండ్రు మా అత్తమ్మ వాళ్ళు.
చెప్పాలి పేరు.